Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ వరి మడి దున్నడానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మన యొక్క ట్రాక్టర్తో వరి మడి దున్నడం జరుగుతుంది. వరి నారు పోయడానికి ఈ విధంగా మన యొక్క ట్రాక్టర్తో అడ్డము మరియు పొడవు సాలు కొట్టిన తర్వాత వరి నారు అనేది వేయడానికి మొలక అయితే అలకడం జరుగుతుంది. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ డ్రైవర్ అయితే ట్రాక్టర్ని అయితే నడిపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈయన చాలా రోజుల తర్వాత మన యొక్క ట్రాక్టర్ని నడిపించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే ట్రాక్టర్తో కరిగెట్లో అయితే కొట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ట్రాక్టర్తో కొట్టేటప్పుడు వెనక ఒక సీకు అనేది కల్టివేటర్ పైన అడ్డం అయితే తగ్ తగిలింది ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్నటువంటి మూటలలో మొలక అలకడానికి అయితే తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా పొడవు కొట్టిన తర్వాత మళ్ళీ అడ్డం చాలు అయితే కొట్టడం జరుగుతుంది. మన యొక్క ట్రాక్టర్ అయితే కరిగెట్లో చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ట్రాక్టర్ రోడ్డు పైన కంటే కరిగెట్లో మరియు మెయిన్ రోడ్ పైన ఎక్కువగా పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కరిగెట్లో అయితే మనం చాలా తక్కువగా అనేది కొట్టడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఎక్కువగా ట్రక్ కిరాయిలు అనేది ఎక్కువగా రావడం వల్ల.
ఫోటో
చాలా తక్కువగా అనేది కరిగేట్లలో మన యొక్క ట్రాక్టర్ నడవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే దమ్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓన్లీ నారు వేయడానికి మాత్రమే ఈ విధంగా చిన్న కమతాలలో ఈ విధంగా కొట్టడం జరుగుతుంది. మనం మొత్తం కరిగేట్ అయితే కొట్టడానికి రాలేదు ఫ్రెండ్స్. ఒక చిన్న బిల్లను అయితే కరిగేట్ కట్టి మొలక అలకడం జరుగుతుంది. మనం చిన్న కిరాయి అయినా పెద్ద కిరాయి అయినా వచ్చినప్పుడు వెళ్ళాలి ఫ్రెండ్స్. అలా వెళ్ళినప్పుడే మనకు ఇంకా వేరే కిరాయి అయితే వస్తుంది. ఈ విధంగా అయితే కరిగేట్ అయితే కొట్టడం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత అనేది మన యొక్క ట్రాక్టర్కి డ్రైవర్ అనేది ఎక్కడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కువగా నేనే నడిపించడం జరుగుతుంది మన యొక్క ట్రాక్టర్ని. ఈ విధంగా అయితే సాల్ అనేది రావడం జరుగుతుంది. కరిగేట్లో కాబట్టి చాలు ఎలా వచ్చినా మళ్ళీ డబల్ డబల్ తిరగడం జరుగుతుంది కాబట్టి ఎలా వచ్చినా నడుస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క భూమి అనేది త్రిభుజాకారంలో ఉండడం వల్ల తిరిగిన చోటే మళ్ళీ మళ్ళీ తిరగడం అనేది జరుగుతుంది. వరి నారు వేయడానికి కాబట్టి పయ్యలు అయితే ఎక్కించలేదు ఫ్రెండ్స్. కరిగేట్ పయ్యలు అనేది ఎక్కించలేదు. ఓన్లీ ఉత్త పయ్యలతోనే అయితే దున్నడం జరుగుతుంది. అడ్డం పొడవు చాలు అయిపోయిన తర్వాత అడ్డం చాలు అయితే ఈ విధంగా కొట్టడం జరుగుతుంది. ట్రాక్టర్ పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. సోనాలిక ఏ ఏది తీసుకున్నా సరే, ట్రాలీ వర్క్ అయినా సరే, పొలం పనులు అయినా సరే, ఈ యొక్క ట్రాక్టర్ పర్ఫార్మెన్స్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ట్రాక్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.